హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఆది బ్లౌజ్ ప్రకారంగా బ్లౌజ్ని ఈజీగా ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇంట్లో ఖాళీగా ఉన్న ఆడవాళ్ళకి చాలామందికి బ్లౌజ్ కటింగ్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటుంది. అలాంటి వారి కోసమే ఈ వీడియోలో నేను చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ పర్ఫెక్ట్గా బ్లౌజ్ కటింగ్ ఎలానో చూపించబోతున్నాను. అయితే మీ దగ్గర ఉన్న ఆది బ్లౌజ్ ముందు కరెక్ట్గా ఉండాలి, అప్పుడే మనకి ఈ బ్లౌజ్ కటింగ్ కరెక్ట్గా వస్తుంది. ఎందుకంటే మనము ఆది బ్లౌజ్ ప్రకారంగా కుడుతున్నాము కనుక కుడుతూ కుడుతూ ఈ మెజర్మెంట్ వారీగా కూడా వస్తుంది. ఫస్ట్ అయితే మనం ఆది బ్లౌజ్ ప్రకారంగా కుట్టాలి. అయితే నేను ఇప్పుడు కట్ చేస్తున్నది లైనింగ్ బ్లౌజు. నార్మల్ బ్లౌజ్ అయితే నార్మల్గానే పెట్టుకోవచ్చు. ఇది లైనింగ్ బ్లౌజ్ కనుక నేను ఒకసారి వాష్ చేశాను అనమాట. వాష్ చేసి లైట్గా ఐరన్ చేశాను. చేసుకున్న తర్వాత రెండు మడతలు పెట్టుకొని ఓపెన్స్ రెండు మనకు ఆపోజిట్లో ఉండేటట్టు నీట్గా అరేంజ్ చేసుకోవాలి, సమానంగా ఉండాలి. తర్వాత ఈ చివర్లు హెచ్చు తగ్గులు ఏమైనా ఉన్నట్లయితే సమానంగా కట్ చేసుకోవాలి. కింద లేయరు పై లేయరు సమానంగా ఉండాలి. ఆ తర్వాత ఈ చివర్లోని మనము హాఫ్ ఇంచి లోపలికి మడత పెట్టి కుడతాం కదా, దానికోసము హాఫ్ ఇంచి ఖర్చు కోసము మార్క్ చేసుకోవాలి. తర్వాత 1 ఇంచి వరకు మనం చేతి పని చేస్తాం కదా, లోపలికి ఫోల్డింగ్ చేసి దానికోసం 1 ఇంచి మార్క్ చేసుకోవాలి. ఒకవేళ పట్టి జాయింట్ చేసే అలవాటు ఉన్నట్లయితే ఈ 1 ఇంచి అవసరం లేదు, హాఫ్ ఇంచి సరిపోతుంది. ఆ తర్వాత ఆది బ్లౌజ్ తీసుకొని
కాజా పట్టి ఉంటుంది కదా, ఇది ఇలా మడత పెట్టుకొని ఇక్కడ నుంచి టేప్ని ఇలా పట్టుకొని నడుము లూజ్ ఎంత వచ్చిందో చూసుకోవాలి. 30 ఇంచీలు వచ్చింది నడుము లూజు, 30 ఇంచీలు. ఈ 30 ఇంచీలని 4 భాగాలు చేసుకోవాలి. 30ని 4 భాగాలు చేసుకుంటే నాలుగో భాగం 7.5 ఇంచీలు వస్తుంది. ఇదే 7.5 ఇంచీలు నడుము లూజ్ కోసం మార్క్ చేసుకోవాలి. డాట్స్ కోసం 1 ఇంచ్ మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం 1.5 కానీ 2 ఇంచుల వరకు మార్క్ చేసుకోవచ్చు. తర్వాత చెస్ట్ లూజ్ తెలియడం కోసము బ్లౌజ్ని ఇలా రిటర్న్ చేసుకొని చక్కగా ఈ మిడిల్లో టేపుని పట్టుకొని చూసుకోవాలి. 5 ఇంచీలు వచ్చింది. ఇదే 5 ఇంచీలు ఈ చివరిలో మార్క్ చేసుకోవాలి. ఈ చివర కూడా సేమ్ అలానే 5 ఇంచీలకి మార్క్ చేసుకోవాలి. చేసుకొని మనం మార్క్ చేసుకునే ఈ రెండు భాగాలు కరెక్ట్గా పట్టుకొని మనం మార్క్ చేసుకున్న ఈ రెండు భాగాలు ఒకే దగ్గరికి వచ్చేటట్టు నీట్గా మడత పెట్టుకోవాలి. పెట్టుకొని చెస్ట్ లూజ్ కోసం మార్క్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు కోసం 1.5 ఇంచు. తర్వాత బ్లౌజ్ని ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకొని ఈ పైన భుజాలు ఉంటాయి కదా, ఈ భుజం మధ్యలో టేప్ని ఇలా పట్టుకొని బ్యాక్ సైడ్ మనకి డాట్ ఉంటుంది కదా, ఈ డాట్ దగ్గరికి ఇలా మరీ టైట్గా లాగకుండా నార్మల్గా పట్టుకొని చూసుకోవాలి. 14.25 ఇంచీలు వచ్చింది బ్యాక్ పార్ట్ పొడవు 14.5 ఇంచీలు. ఇదే 14.5 ఇంచీలు మార్క్ చేసుకోవాలి. ఈ చివర్లో కూడా సేమ్ అలానే మార్క్ చేసుకుంటే మనకి క్రాస్గా రాకుండా ఉంటుంది. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న రెండు భాగాల దగ్గరికి ఇలా స్కేల్ని పెట్టుకొని నీట్గా డ్రా చేసుకోవాలి. ఖర్చు కోసం హాఫ్ ఇంచి మార్క్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఈ చెస్ట్ నుంచి వేస్ట్ వరకు నీట్గా డ్రా చేసుకోవాలి. మనకి వేస్ట్ వచ్చింది, చెస్ట్ లూజ్ వచ్చింది, బ్లౌజ్ పొడవు వచ్చింది. ఇప్పుడు మెడా భుజం ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాం. నార్మల్గా ఈ నడుము లూజుని బట్టి మనము 5 ఇంచీలు కానీ పావు తక్కువ 5 ఇంచీలు మార్క్ చేసుకుంటే సరిపోతుంది. కొత్తగా బ్లౌజులు కట్ చేసేవారు ఏంటంటే భుజాలు జారిపోతూ ఉంటాయి ఒక్కొక్కసారి. ఆ ప్రాబ్లం రాకుండా ఉండాలి అంటే చెస్ట్ లూజ్ ఎంతైతే వస్తుందో దాన్ని రెండు భాగాలు చేసుకొని రెండో భాగానికి హాఫ్ ఇంచి కలుపుకుంటే సరిపోతుంది. మీకు భుజాలు జారుతున్నాయి అనుకుంటే మీరు ఇలా ఈజీగా చూసుకోవచ్చు. ప్రస్తుతం నేనైతే మెడ భుజం కోసం 5 ఇంచీలు మార్క్ చేస్తున్నాను. 5 ఇంచీలు డౌన్లో మార్క్ చేసుకోవాలి. నడుము లూజుని బట్టి ఇలా చూసుకోవచ్చు. భుజాలు జారుతున్నాయి అని ఉద్దేశం ఉన్నట్లయితే చెస్ట్ లూజ్ ఎంతైతే వస్తుందో దాన్ని రెండు భాగాలు చేసుకొని హాఫ్ ఇంచు కలుపుకుంటే మెడ భుజాన్ని అలా కూడా మార్క్ చేసుకోవచ్చు. నడుము లూజుని బట్టి చేసుకోవచ్చు, చెస్ట్ లూజుని బట్టి మార్క్ చేసుకోవచ్చు, ఆది బ్లౌజ్ తోటి కూడా మీరు మార్క్ చేసుకోవచ్చు. ఎలా అయినా పర్వాలేదు. ఇలా 5 ఇంచీలకి మార్క్ చేసుకున్న తర్వాత స్కేల్ పెట్టి నీట్గా ప్రతిదీ డ్రా ఇచ్చుకోవాలి. ఇలా ఇవ్వడం వల్ల కుట్టేటప్పుడు ఈజీగా తెలుస్తుంది, కుట్టిన తర్వాత ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత ఈ కార్నర్లోని స్కేల్ పెట్టి ఒకసారి ఇలా క్రాస్గా డ్రా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఆమ్ రౌండ్ కోసం 1.25 ఇంచుకి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ నడుము లూజు 31, 32 ఇలా 30 కంటే ఎక్కువగా ఉన్నట్లయితే పూర్తిగా 1 ఇంచుకి మార్క్ చేసుకోవచ్చు. దీనికోసం నేను క్లారిటీగా వీడియో కూడా చేశాను, చూడలేని వారైతే ఒకసారి వీడియో చెక్ చేయండి. ఈ నడుము లూజుని బట్టి నేను 1.25 ఇంచుకి మార్క్ చేశాను. ఇలా చేసుకున్న తర్వాత టేపుని మరలా అదే 5.5 ఇంచీల దగ్గరికి టేపుని ఇలా పెట్టుకొని మరలా సగానికి ఫోల్డింగ్ చేసుకొని మిడిల్లో ఒక మార్క్ చేసుకోవాలి. చేసుకొని ఇక్కడ నుంచి చక్కగా రౌండ్ ఇచ్చుకోవాలి. ఇలా ఇచ్చుకున్న తర్వాత నడుము లూజులో నాలుగో భాగం ఎంతైతే వస్తుందో ఈ చంక రౌండ్ కూడా అంతే రావాలి. అలా చూసుకోవచ్చు. ఇలా రాని ఎడల బ్లౌజులో బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, ఈ బ్యాక్ పార్ట్ని తీసుకొని ఈ బ్యాక్ సైడ్ చంక రౌండ్ కూడా చూసుకోవచ్చు. మీకు ఎలా అనుకూలంగా ఉంటే అలా చూసుకోవచ్చు. ఆది బ్లౌజ్ ప్రకారంగా బ్లౌజ్ కట్ చేస్తున్నట్లయితే తప్పకుండా ఆది బ్లౌజ్లోనే తీసుకోవాలి. ఇది మనకి 7.5 ఇంచీలు వచ్చింది, అంటే నడుము లూజులో నాలుగో భాగమే కరెక్ట్గా వచ్చింది. అయితే ఇప్పుడు నేను ఈ నడుము లూజుని బట్టి నేను ఈ చంక రౌండ్ చూడాలి అనుకుంటున్నాను కనుక ఇది కూడా ఒకసారి మనం తెలుసుకోవాలి. ఇప్పుడు మనకు నడుము లూజులో నాలుగో భాగం ఎంత? 7.5 ఇంచీలు. ఇదే 7.5 ఇంచీలు ఈ ఖర్చు వదిలి ఇక్కడ నుంచి కరెక్ట్గా టేపుని పట్టుకుని చూసుకోవాలి. మనకి కరెక్ట్గా సరిపోయింది. ఒకవేళ మీకు ఎక్కువ కానీ తక్కువ కానీ వచ్చినట్లయితే ఈ పైన కానీ కింద కానీ ఒక హాఫ్ ఇంచి మార్క్ చేసుకొని ఆమ్ రౌండ్ని చెక్ చేసుకొని ఈ పైన కానీ కిందన కానీ ఒక హాఫ్ ఇంచి పెట్టుకొని ఆమ్ రౌండ్ అడ్జస్ట్ చేసుకొని మెజర్మెంట్ తీసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది, ప్రాబ్లం అయితే ఉండదు. మీరు బ్లౌజ్ అయినా ఏదైనా కట్ చేసేటప్పుడు ఏ మెజర్మెంట్ అయినా సరే ఒక పావు ఇంచి హాఫ్ ఇంచి ఎక్కువ వచ్చినా పర్వాలేదు, కానీ తక్కువ మాత్రం రాకూడదు. ఇప్పుడు చంక రౌండ్ కరెక్ట్గా వచ్చింది కదా. తర్వాత మెడ వెడల్పు కోసం నేను 2 ఇంచులు పెట్టుకుంటున్నాను. ఈ 3 ఇంచీలు భుజం వెడల్పు కోసం వస్తుంది. అయితే కొంతమందిలో భుజాన్ని కూడా తక్కువగా కావాలి అనుకుంటారు. అలాంటప్పుడు మీరు ఇలా పెంచకూడదు ఎక్స్ట్రా. మనము మెడ భుజం మొత్తం ఎంతైతే వచ్చిందో అందులోనే అడ్జస్ట్ చేసి పెట్టుకోవాలి.
మీకు అలా భుజం తక్కువగా కావాలి అనుకుంటే 2 ఇంచీలకు మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇదేంటి 2 ఇంచీలకు మార్క్ చేస్తే 1.5 వచ్చేస్తుంది, మరి చిన్నగా వచ్చేస్తుంది, భుజాలు జారిపోతాయేమో అని డౌట్ ఉండొచ్చు. అలా ఎప్పుడు కూడా జరగదు. ఈ మెడ భుజాన్ని జాగ్రత్తగా గమనించి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ మీరు భుజం చిన్నగా కావాలి అనుకుంటే ఈ భుజం వెడల్పు మొత్తం ఎంతకైతే మార్క్ చేసామో అందులోనే అడ్జస్ట్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. కుట్టేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా గమనించి మెడపట్టి అయినా పైపింగ్ అయినా వేసుకుంటే భుజాలు అయితే అస్సలు జారవు. అయితే కొంతమందిలో డీపు బ్రాడు ఎక్కువగా వేసుకుంటారు, కొంతమందిలో వేసుకోరు. ఒక్కొక్కరి ఇష్టం ఒక్కోలాగా ఉంటుంది. ఇలా మార్క్ చేసుకున్నాం కదా, చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ మనం చెస్ట్ లూజ్ చూసుకునేటప్పుడు ఎంత వచ్చింది, 5 ఇంచీలు వచ్చింది. అదే 5 ఇంచీల కోసం మనం ఇలా మార్క్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మొత్తం బ్యాక్ పార్ట్ డీప్ ఎంత ఉందో చూసుకోవాలి. 9.5 ఇంచీలు ఉంది. ఇదే 9.5 ఇంచీలు చక్కగా మార్క్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఈ నెక్ డ్రా చేసేటప్పుడు అటు ఇటు చేంజ్ అవ్వడం, క్రాస్గా రావడం ఆ ప్రాబ్లం అయితే రాదు. ఇలా మార్క్ చేసుకొని స్కేల్ పెట్టి చక్కగా డ్రా చేసుకోవాలి. ఇలా నెక్ డీప్ డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ మనం ఎంత తీసుకున్నాము, 2 ఇంచీలు తీసుకున్నాము. ఒక హాఫ్ ఇంచు కలుపుకొని ఈ డౌన్లో 2.5 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. అయితే మీకు ఒకవేళ డీప్ ఎక్కువగా ఇష్టం ఉన్నట్లయితే మరొక హాఫ్ ఇంచు యాడ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే అస్సలు ఉండదు. అయితే బ్లౌజులు కట్ చేసేవారు మెడ దగ్గర ఎంతైతే తీసుకుంటారో డౌన్లో కూడా అంతే తీసుకుంటారు. అలా ఎప్పుడు కూడా చేయకూడదు. అలా మీరు చేసినట్లయితే బ్యాక్ పార్ట్ డీపు ఎంత పెంచుకున్నా సరే బ్లౌజ్ పైకి ఎగిసిపోతూ ఉంటుంది. అలా ఎప్పుడు కూడా చేయకూడదు. ఈ మెడ భుజాన్ని ఎంతైతే మార్క్ చేసుకుంటారో దానికి మినిమము హాఫ్ ఇంచి కలుపుకోవాలి. అప్పుడే మనకి బ్యాక్ పార్ట్ నెక్ నీట్గా ఉంటుంది. ఇంకా ఇష్టం ఉన్నట్లయితే 1 ఇంచు వరకు కలుపుకోవచ్చు, కానీ హాఫ్ ఇంచు కంటే డౌన్లోనైతే ఎప్పుడు కూడా కలుపుకొని డ్రా చేయకూడదు. నేను ఇప్పుడు 2.5 ఇంచులు మార్క్ చేశాను కదా, ఇప్పుడు చక్కగా డ్రా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఈ బాక్స్లో మీకు నచ్చిన నెక్ డ్రా చేయొచ్చు. నేనైతే స్టార్ నెక్ కట్ చేయాలనుకుంటున్నాను కనుక హాఫ్ ఇంచు కిందకి దించుకుంటున్నాను. నార్మల్గా అయితే రౌండ్ నెక్ ఎంత అయితే ఉంటుందో దానికి 1 ఇంచు డౌన్లో మార్క్ చేసుకుంటే బాగుంటుంది. కానీ మరి కస్టమర్ డీపు బ్రాడ్ ఎక్కువగా వేసుకోరు కనుక మినిమం నేను హాఫ్ ఇంచు డౌన్లో మార్క్ చేస్తున్నాను. ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే నార్మల్గా పైన మార్క్ చేస్తాము ఖర్చు కోసము, కానీ స్టార్ నెక్కి షేప్ ఇలా వస్తుంది కదా, అప్పుడు మనకి కొంచెం నెక్ కూడిపోయినట్టు వచ్చేస్తుంది అనమాట. అందుకు గాను మినిమం 1 ఇంచు పెంచుకుంటే బాగుంటుంది. కానీ కస్టమర్కి ఇష్టం ఉండదు కనుక నేను హాఫ్ ఇంచు మాత్రమే ఇలా కిందన మార్క్ చేసుకొని డ్రా చేస్తున్నాను.
అయితే ఫుల్గా క్లారిటీగా కావాలి అనుకుంటే మన ఛానల్లో వీడియో ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి 2 ఇంచులకు ఒక మార్క్ చేసుకోవాలి, డ్రా చేసుకోవాలి. అయితే ఈ బాక్స్లో ఇలానే కలిపేసుకోవచ్చు. అయితే కుట్టిన తర్వాత అంత లుక్ కనిపించదు కనుక ఇక్కడ నుంచి పైన ఒక 3/4 ఇంచి కానీ 1 ఇంచు కానీ ఎక్స్ట్రా డ్రా చేసుకుంటే బాగుంటుంది. డీప్ ఎక్కువగా బ్రాడ్ ఇష్టం ఉన్నట్లయితే 1 ఇంచి పూర్తిగా మార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి నేనైతే ఇప్పుడు 3/4 ఇంచుకే మార్క్ చేస్తున్నాను. ఇలా చేసుకొని మరలా డ్రా చేసుకోవాలి. చేసుకొని మరలా ఇక్కడ నుంచి ఇక్కడికి మరొకసారి డ్రా చేసుకోవాలి. నడుము లూజ్ దగ్గర ఇలా టేపుని పెట్టుకొని మరలా సగానికి ఫోల్డింగ్ చేసుకొని మిడిల్లో ఒక మార్క్ చేసుకోవాలి. చేసుకొని బ్యాక్ పార్ట్ డాట్ పొడవు 4 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. చేసుకొని స్కేల్ పెట్టి నీట్గా డ్రా చేసుకోవాలి. ఇక్కడ డాట్ కోసం మనం 1 ఇంచు మార్క్ చేసాం కదా, ఆ 1 ఇంచిని ఇటు హాఫ్ ఇంచి ఇటు హాఫ్ ఇంచికి ఇలా మార్క్ చేసుకొని డ్రా చేసుకోవాలి. డాట్స్ కూడా మనం ఎలా పడితే అలా డ్రా చేసి కుట్టకూడదు. డాట్లోని కూడా మనకి ఫిట్టింగ్ అనేది చక్కగా రావాలి. డాట్ డ్రా చేసేటప్పుడు ఈ భుజం మధ్యలో వచ్చేటట్టు కరెక్ట్గా చూసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ నెక్క పార్ట్ వదిలి ఈ చంక నుంచి వేస్ట్ లూజ్ వరకు నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వేస్ట్ లూజ్ దగ్గర టక్స్ ఇచ్చుకోవాలి. అలానే చెస్ట్ లూజ్ దగ్గర నీట్గా టక్స్ ఇచ్చుకోవాలి. ఇలా ఇవ్వడం వల్ల కుట్టేటప్పుడు ఈజీగా అర్థమవుతుంది, మళ్ళీ ఆది బ్లౌజ్తో పని లేకుండా. తర్వాత బ్యాక్ పార్ట్ చంక రౌండ్ని కొలుచుకోవాలి హ్యాండ్స్ కట్ చేయడం కోసము. ఇలా టేపుని పట్టుకొని ఈ చంక భాగాన్ని స్లోగా టేపుని ఇలా రిటర్న్ చేసుకుంటూ చూసుకోవాలి. మనకి 9.5 ఇంచీలు వచ్చింది. దీనికి 1 ఇంచు తగ్గించుకొని 8.5 ఇంచీలు వెడల్పు వచ్చేటట్టు మనం లైనింగ్ని మడత పెట్టుకోవాలి. 4 మడతలు పెట్టాం కదా. ఇలా పెట్టుకున్న తర్వాత ఈ వెడల్పు మనకి కరెక్ట్గా వచ్చిందో లేదో చూసుకోవాలి. మనకి బ్యాక్ పార్ట్ చంక రౌండ్ ఎంత వచ్చింది? 9.5 ఇంచీలు వచ్చింది. దానికి 1 ఇంచు తగ్గించుకుంటే 8.5 ఇంచీలు. ఇదే 8.5 ఇంచీలు కరెక్ట్గా సరిపోయిందో లేదో చూసుకోవాలి. నాకైతే సరిపోయింది. ఒకవేళ మీరు కట్ చేసే లైనింగ్కి ఈ 4 మడతలు సరిపోలేని ఎడల ఈ పై 2 పొరలు మన సైడ్ అడ్జస్ట్ చేసుకొని మెజర్మెంట్ చూసుకుంటే సరిపోతుంది. ఓన్లీ 2 సైడ్సే మనకి జాయింట్లు పడతాయి. తర్వాత ఈ చివర్లు హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే సమానంగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ ఫస్ట్ హాఫ్ ఇంచ్ డ్రా చేసుకోవాలి. హ్యాండ్ వర్క్ కోసం కావాలి అనుకుంటే మరొక 1 ఇంచు వరకు మార్క్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పైపింగ్ వేస్తాను కనుక నాకు హాఫ్ ఇంచు సరిపోతుంది. కాజా పట్టీ సైడ్ ఉన్న హ్యాండ్ని మెజర్మెంట్ చూసుకోవాలి. ఫస్ట్ హ్యాండ్ లూజ్ని మార్క్ చేసుకోవాలి.
తర్వాత ఈ భుజాల దగ్గర ఇలా కరెక్ట్గా ఈ భుజం దగ్గర కరెక్ట్గా పట్టుకొని ఖర్చు వదిలి ఇక్కడ నుంచి పొడవుని డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఒక మార్కు హాఫ్ ఇంచు ఖర్చు కోసము. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత టేప్ పెట్టి ఒకసారి మనము మొత్తం హ్యాండ్ పొడవు ఎంత వచ్చిందో చూసుకోవాలి. 11 ఇంచీలు వచ్చింది. ఇదే 11 ఇంచీలు చివరిలో మార్క్ చేసుకోవాలి. చేసుకొని స్కేల్ పెట్టి నీట్గా డ్రా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ దగ్గర మార్క్ చేసాం కదా, తర్వాత ఖర్చు కోసం కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా చేసుకొని నడుము లూజులో నాలుగో భాగము బ్యాక్ పార్ట్ చంక రౌండ్ ఎంతైతే వస్తుందో టేప్ని ఇలా క్రాస్గా పెట్టుకొని మనం అక్కడికే మార్క్ చేసుకోవాలి. మనకెంత 7.5 ఇంచీలు. ఇదే 7.5 ఇంచీలకి ఒక మార్కు, ఎక్స్ట్రా ఖర్చు కోసము 1.5 కానీ 2 ఇంచుల వరకు ఇలా మార్క్ చేసుకున్న తర్వాత స్కేల్ పెట్టి చక్కగా డ్రా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత చంకదింపు కోసము 3.25 ఇంచులకు మార్క్ చేస్తున్నాను. ఒకవేళ 30 ఇంచీల కన్నా ఇంకా ఎక్కువగా ఉన్నట్లయితే 3.5 ఇంచీలకి మార్క్ చేసుకోవచ్చు. 28, 29 ఇంచీలు ఉన్నట్లయితే 3 ఇంచీలకి మార్క్ చేసుకోవచ్చు. అలా నడుము లూజుని బట్టి ఈ చంక డౌన్లోని మనం మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ 2.25 ఇంచులకి ఇలా మార్క్ చేసుకోవాలి. చేసుకొని మరలా సగానికి ఫోల్డింగ్ చేసుకొని మిడిల్లో ఒక మార్క్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ 2.25 ఇంచులకి మార్క్ చేసాం కదా, ఇక్కడ నుంచి ఈ చంక భాగానికి ఫస్ట్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక పావు ఇంచు ఇలా డౌన్లో మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి చక్కగా కలిపేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ని తీసుకొని బ్యాక్ పార్ట్ చంక రౌండ్, హ్యాండ్ చంక రౌండ్ కరెక్ట్గా సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్ చంక రౌండ్ చూసేటప్పుడు ఈ భుజం కుట్టడం కోసం మనం హాఫ్ ఇంచి మార్క్ చేసాం కదా, దీన్ని ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ నుంచి స్లోగా చూసుకోవాలి. లాగడం మాత్రం చేయకూడదు. లాగడం వలన ఇది క్రాస్గా ఉంటుంది కనుక సాగిపోతుంది. మనకి కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు నీట్గా కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకున్న తర్వాత టక్స్ ఇచ్చుకోవాలి. ఈ టక్స్ కరెక్ట్గా భుజం పైకి వచ్చేటట్టు పెట్టుకొని కుట్టుకుంటే హ్యాండ్స్ లూజ్గా ముడతలా రావడము ఉండదు. తర్వాత మనకి హ్యాండ్స్ 4 పొరల మీద ఉంటాయి కదా, ఈ పై 2 పొరలు 3/4 ఇంచి లోతు తీసుకోవాలి. ఫ్రంట్ సైడ్ లోతు బాగా చిన్న సైజు బ్లౌజ్ అయితే హాఫ్ ఇంచు తీసుకుంటే సరిపోతుంది. ఈ లోతు ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి డైరెక్ట్గా ఇక్కడ నుంచి తీసుకోకూడదు. తర్వాత ఫ్రంట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఫ్రంట్ కట్ చేయడం కోసము ఓపెన్స్ రెండు మన సైడ్ ఉండేటట్టు నీట్గా అరేంజ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఇదే ఓపెన్స్ మనకు ఆపోజిట్లో ఉంటాయి. ఫ్రంట్ కట్ చేసేటప్పుడు మన సైడ్ నీట్గా అరేంజ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ని తీసుకొని చక్కగా క్రాస్ కటింగ్ కావాలా సాదా బ్లౌజ్ కటింగ్ కావాలా అని గమనించుకొని పెట్టుకోవాలి. సాదాగా కావాలి అనుకుంటే ఇలా స్ట్రైట్గా పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ పావు ఇంచు ఖర్చు కోసం వదిలి, ఈ పావు ఇంచి ఎందుకంటే మనం ఊక్స్ పట్టి కాజా పట్టి ఫోల్డింగ్ చేసి కుడతాం కదా, దానికోసం. సాదా బ్లౌజ్ వద్దు క్రాస్గా కావాలి అనుకుంటే ఇదే బ్యాక్ పార్ట్ని కొంచెం క్రాస్గా తిప్పుకుంటే సరిపోతుంది. ఇలా పెట్టుకున్న తర్వాత స్కేల్ని చక్కగా బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉంటుందో అక్కడ కరెక్ట్గా పెట్టుకొని ఫస్ట్ ఒక డ్రా చేసుకోవాలి. తర్వాత ఊక్స్ పట్టి కాజా పట్టి మనం జాయిన్ చేయడం కోసం ఖర్చు కోసం ఒక పావు ఇంచి డ్రా చేసుకోవాలి. కొత్తగా బ్లౌజులు కట్ చేస్తున్నట్లయితే ఒక హాఫ్ ఇంచు వరకు తీసుకోండి. ఖర్చులు కొంచెం మనకు తెలియకుండా ఎక్కువగా పట్టేస్తూ ఉంటాము. ఇలా డ్రా చేసుకున్న తర్వాత భుజాల దగ్గర మార్క్ చేసుకోవాలి. అలానే బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో ఆ చంక భాగం చుట్టూ మనము డ్రా చేసుకోవాలి. చేసుకొని బ్యాక్ పార్ట్ని తీసేయాలి. తీసుకున్న తర్వాత ఫస్ట్ స్కేల్ పెట్టి నీట్గా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఈ లోపల మార్క్ ఉంది కదా, ఇక్కడ నుంచి బ్యాక్ పార్ట్ చెస్ట్ లూజ్ ఎంత అని చూసుకోవాలి. ఫస్ట్ పావుతక్కువ 9 ఇంచీలు, ఇదే పావుతక్కువ 9 ఇంచీలకు ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా ఖర్చు కోసం 1.5 చేసుకోవాలి. తర్వాత మెడ భుజం కోసం ఎంత మార్క్ చేసామో 5 ఇంచీలు మార్క్ చేసాము. సేమ్ అలానే ఇక్కడ కూడా మార్క్ చేసుకొని చంకతింపు కోసం 5.5 ఇంచీలకు మార్క్ చేసాము కదా, అదే 5.5 ఇంచీలు ఇలా మార్క్ చేసుకొని చక్కగా డ్రా చేసుకోవాలి.
ఇలా డ్రా చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ చంక రౌండ్కి మనము 1.25 ఇంచుకి మార్క్ చేసాము. హాఫ్ ఇంచు తగ్గించుకుంటే 3/4 ఇంచుకి ఇలా మార్క్ చేసుకొని మరలా చంకదింపు దగ్గరికి టేప్ని ఇలా పెట్టుకొని సగానికి ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ నుంచి మనము రౌండ్ ఇచ్చుకుంటే చంక భాగంలో ముడతలు రాకుండా నీట్గా ఉంటుంది. చంక రౌండ్ డ్రా చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ ఫ్రంట్ తీసుకొని ఈ ఖర్చు వదిలి ఇక్కడ నుంచి ఫ్రంట్ నెక్ని ఊక్స్ పట్టి ఉంటుంది కదా, ఈ ఊక్స్ పట్టి సైడు చక్కగా ఒక మార్క్ చేసుకోవాలి. అలానే మనకి 5 ఊక్స్లు ఉంటాయి, ఈ 4 ఊక్స్ల దగ్గరకు ఒక మార్క్ చేసుకోవాలి. తర్వాత ఈ భుజాలు ఉంటాయి కదా, ఈ భుజాన్ని ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఫ్రంట్ డాట్ దగ్గర కరెక్ట్గా పట్టుకొని ఈ ఖర్చు వదిలి ఇక్కడ నుంచి లాగకుండా ఇక్కడ మార్క్ చేసుకోవాలి. లాగినట్లయితే మళ్ళీ ఫ్రంట్ మెజర్మెంట్ ఎక్కువ వచ్చేసి ఫ్రంట్ వాలిపోయినట్టు వచ్చేస్తుంది. అలా చేయకూడదు. ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు, అలానే ఈ చెస్ట్ లూజ్ దగ్గర ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం వదిలి ఇక్కడ నుంచి ఈ చంక భాగాన్ని పెట్టుకొని సేమ్ బెల్ట్ వరకు ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మనం అన్ని మెజర్మెంట్లు తీసుకున్నాం కదా, ఇప్పుడు స్కేల్ పెట్టి నీట్గా డ్రా చేసుకోవాలి. తర్వాత ఫస్ట్ నెక్ ఎలా డ్రా చేసుకోవాలో చూద్దాము. నేను ఫ్రంట్ కూడా స్టార్ నెక్కే పెడతాను. అయితే ఫస్ట్ 2.5 ఇంచులకు ఒక మార్క్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్కి ఎలా చేసుకున్నామో సేమ్ అలానే చేసుకొని స్కేల్ పెట్టి నీట్గా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ స్టార్ నెక్కి ఎలా చేసాము, హాఫ్ ఇంచు డౌన్లో దించాను కదా, ఇక్కడ కూడా సేమ్ అలానే ఇలా డ్రా చేసుకొని ఇక్కడ నుంచి 2 ఇంచులకు ఒక మార్క్ చేసుకొని 3/4 ఇంచుకు ఒక మార్క్ చేసుకోవాలి. స్టార్ నెక్ కట్ చేసేటప్పుడు జాగ్రత్తగా గమనించి కట్ చేసుకోవాలి. రౌండ్ నెక్ డీప్ ఎంతైతే వస్తుందో దానికి హాఫ్ ఇంచు కానీ 1 ఇంచు కానీ డౌన్లోని మార్క్ చేసుకొని అప్పుడు స్టార్ నెక్ని డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి 2.25 ఇంచులకు ఒక మార్క్ చేసుకోవాలి. తర్వాత డాట్ వెడల్పు కోసం మరొక 2.5 ఇంచులు మార్క్ చేసుకోవాలి. స్టార్టింగ్లో 2.25, ఒకవేళ పెద్ద బ్లౌజ్ అయినట్లయితే 2.5 చేసుకోవచ్చు. డాట్ వెడల్పు కూడా మనం లూజును బట్టి మనం మార్క్ చేయకూడదు. చెస్ట్ను గమనించుకొని మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫోల్డింగ్ చేసుకుని మిడిల్లో ఒక మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి కరెక్ట్గా కలిపేసుకోవాలి.
ఇలా మనం కలిపి డ్రా చేసుకున్న తర్వాత నడుము లూజులో నాలుగో భాగం ఎంతైతే వస్తుందో అంతే కరెక్ట్గా మనకి ఇక్కడ కూడా మెజర్మెంట్ చూసుకొని డ్రా చేసుకోవాలి. ఈ ఖర్చు వదిలి ఇక్కడ నుంచి టేప్ని ఇలా పెట్టుకుంటే ఫస్ట్ డాట్ దగ్గరికి 2.5 ఇంచీలు వస్తుంది. తర్వాత ఈ డాట్ని మనం కలపకూడదు, ఎందుకంటే కుట్టేటప్పుడే మనకి ఫోల్డింగ్లో పోతుంది. కనుక ఈ 2.5 ఇంచీలని మళ్ళీ ఇక్కడ పెట్టుకొని ఇక్కడ నుంచి కరెక్ట్గా చూసుకోవాలి. మనకి ఎంత 7.5 ఇంచీలు రావాలి. ఇదే 7.5 ఇంచీల దగ్గరకు ఒక మార్క్ చేసుకొని కోసం 1.5 ఇంచీకి మార్క్ చేసుకుంటే ఇక్కడ ఊక్స్ పట్టి కాజా పట్టి దగ్గర గ్యాప్ రాకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు చెస్ట్ నుంచి 7.5 ఇంచీలకి ఒక డ్రా చేసుకోవాలి. అలానే ఎక్స్ట్రా దగ్గరికి కూడా ఇలా డ్రా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత నీట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత భుజాలు జారకుండా ఉండడం కోసం అన్ని బ్లౌజులకి మనం ఎలా అయితే కట్ చేసుకుంటామో సేమ్ అలానే ఈ భుజాల దగ్గర నెక్ దగ్గర కట్ చేసుకోవాలి. తర్వాత ఈ వేస్ట్ లూజ్ 7.5 దగ్గరికి మార్క్ చేసాం కదా, ఇక్కడికి టక్స్ ఇచ్చుకోవాలి. చెస్ట్ లూజ్ దగ్గర టక్స్ ఇచ్చుకోవాలి. తర్వాత ఈ డాట్స్ దగ్గర కరెక్ట్గా ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడికి కూడా మనము చిన్నగా టక్స్ ఇచ్చుకుంటే కుట్టేటప్పుడు మళ్ళీ మెజర్మెంట్తో పని లేకుండా టక్స్ ఎక్కడికైతే ఇచ్చామో అక్కడికే కరెక్ట్ ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. టక్స్ ఇచ్చుకున్న తర్వాత డాట్స్ పెట్టుకోవాలి. మెయిన్ డాట్ వెడల్పు నేను పావు తక్కువ 4 ఇంచీలు పెడుతున్నాను. పొడవు వచ్చేసరికి 2.5 ఇంచీలు. మీకు ఇలా తెలియలేని ఎడల మీరు చక్కగా ఆది బ్లౌజ్లోంచి తీసుకోండి. నేనైతే ఎక్స్పీరియన్స్ కొలది పెట్టేస్తున్నాను. డాట్స్ కూడా మనము చెస్ట్ని పెట్టే గమనించుకొని పెట్టుకోవాలి. ఇలా డాట్స్ పెట్టుకున్న తర్వాత నేను ఈజీగా పెట్టేశాను. మీకు క్లారిటీగా కావాలంటే ఛానల్స్లో ఉన్నాయి, చెక్ చేయండి. ఇప్పటికే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. డాట్స్ పెట్టుకున్న తర్వాత సేఫ్ బెల్ట్ కోసం మనం ఇలా లైనింగ్ని డబుల్ ఫోల్డింగ్ మీద తీసుకోవాలి. నడుము లూజులో నాలుగో భాగము ఉక్స్ పట్టి కాజా పట్టి ఫోల్డింగ్ చేయడం కోసము ఖర్చుతో కలిపి మొత్తం 9.5 కానీ 10 ఇంచులు కానీ ఇలా వెడల్పు చూసుకొని మార్క్ చేసుకోవాలి. తర్వాత ఈ కింద పైన ఖర్చుతో కలిపి 3.5 ఇంచీలకి మార్క్ చేసుకోవాలి. కుట్టుకున్న తర్వాత మనకి 2.5 ఇంచులు వస్తుంది. ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి అని తెలియడం కోసం ఇక్కడ మార్క్ చేసుకోండి. ఇక్కడ 3 ఇంచీలు తీసుకున్నాం కదా, ఈ చివరిలో 3 ఇంచీలకి మార్క్ చేసుకొని స్కేల్ పెట్టి నీట్గా డ్రా చేసుకోండి. అయితే సేఫ్ బెల్ట్లు అందరికీ ఒకేలాగా ఉండవు, ఒక్కొక్కరికి ఒక్కోలాగా ఉంటాయి. నేనైతే బ్యాక్ పార్ట్ పొడవును బట్టి గమనించుకొని సేఫ్ బెల్ట్ పొడవు తీసుకుంటాను.
తర్వాత స్టార్టింగ్లో మనం 3.5, ఎండింగ్లో 3 ఇంచీలు, ఈ మిడిల్లోని మెయిన్ డాట్ వెడల్పు ఎంతకైతే మనం ఫ్రంట్ పార్ట్ డాట్స్ దగ్గర మార్క్ చేస్తామో ఇక్కడ కూడా సేమ్ అక్కడికే మార్క్ చేసుకొని
స్టార్టింగ్ నుంచి ఎండింగ్కి, ఎండింగ్ నుంచి మిడిల్లోకి హాఫ్ హాఫ్ ఇంచి తగ్గించుకుంటూ మార్క్ చేసుకోవాలి. చేసుకొని చక్కగా డ్రా చేసుకుంటే షేప్ వచ్చేస్తుంది. మనము షేప్ బెల్ట్ నేను ముందుగా చెప్పినట్టు నేనైతే అన్ని బ్లౌజులకి ఒకేలాగా కట్ చేయను. సైజుని బట్టి, నెక్స్ట్ బ్యాక్ పార్ట్ పొడవును బట్టి కట్ చేస్తాను. నేనైతే కుట్టిన తర్వాతే కట్ చేస్తాను. మీకు ఎలా అలవాటు ఉన్నట్లయితే అలా చేసుకోవచ్చు. కుట్టిన తర్వాత కట్ చేయడం వల్ల అయితే మనకి షేప్ బెల్ట్ మైనస్ వచ్చే ప్రాబ్లం అస్సలు ఉండదు. ముందుగానే కట్ చేసినట్లయితే కొత్తగా కుట్టేవారు ఏంటంటే ఖర్చులు ఎక్కువగా పట్టేస్తూ ఉంటారు. కుట్టిన తర్వాత మనకి షేప్ బెల్ట్ మైనస్ వచ్చేస్తూ ఉంటుంది. ఏ మెజర్మెంట్ అయినా సరే ప్లస్ వచ్చినా పర్వాలేదు కానీ మైనస్ మాత్రం రాకూడదు. తర్వాత బ్యాక్ పార్ట్ తీసుకొని మనం స్టార్ నెక్ అనుకున్నాం కదా, ఈ స్టార్ నెక్ షేప్ నీట్గా కట్ చేసుకొని భుజాలు జారకుండా ఉండడం కోసం మెడ సైడ్ క్రాస్గా పావు ఇంచి చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేసినట్లయితే రౌండ్ నెక్ అయినా, డీప్ బ్రాడ్ నెక్ అయినా, స్టార్ నెక్ అయినా, స్క్వేర్ నెక్ అయినా, ఎలాంటి బ్లౌజ్ అయినా సరే మనం ఈజీగా కట్ చేసుకోవచ్చు. మీకు ఏ బ్లౌజ్ కటింగ్స్ కావాలన్నా మన ఛానల్స్లో కూడా ఉన్నాయి. చాలా ఈజీ మెథడ్లో ఎలా కట్ చేసుకొని కుట్టుకోవాలి అనేది. పైపింగ్ రాని వాళ్ళకి పైపింగ్ కూడా మన ఛానల్లో ఉంది. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ఛానల్స్ వీడియోస్ చెక్ చేయండి. ఈ వీడియోలోనైతే మనము స్టార్ నెక్ బ్లౌజ్ని ఫ్రంట్ బ్యాక్ స్టార్ నెక్ వచ్చేటట్టు చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ ఎలా కట్ చేసుకున్నామో చూశారు కదా. ఈ వీడియో మీకు అర్థమయ్యి నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ఫార్వర్డ్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్లో రావాలి అంటే పక్కన బెల్ సింబల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ పైన ప్రెస్ చేస్తే నేను ఏ రోజు ఏ టైంలో వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మీకు బ్లౌజ్ విషయంలో, పైపింగ్ విషయంలో ఏవైనా డౌట్స్ ఉన్నట్లయితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను తప్పకుండా దానికి తగ్గట్టుగా వీడియో చేసి అప్లోడ్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. నెక్స్ట్ మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు చూస్తూ ఉండండి Venkati Assam ఛానల్ని. Bye friends.